Jesus. Thank you Father. Thank you Lord. Thank you Jesus. Thank you Jesus. Thank you. చిన్న చిన్న డిస్టర్బెన్స్ కారణాల వల్ల లైవ్లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ప్రభావాలు యేసు నామములో తొలగిపోతున్నాయి, తొలగిపోతున్నాయి. రీ మా మామ రీ కాటా షాబా బాబా. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుడే, పరిశుద్ధాత్మ దేవుడే. రీ బాబా రీ కాటా షాకాట మాకట షాకట మాకట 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 లిబడ రబడ రిబడ రబడ రీకట షకట మాకట షమ హంది రీ బాబా మా రీ మా మామ షెందో రో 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 షబబా షబబా షబ రబ షబబాబా. ప్రతి మాంత్రిక క్రియ, ప్రతి చీకటి శక్తి ఆత్మ యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల, యేసు నామములో స్వస్థత, యేసు నామములో స్వస్థత. Holy Spirit, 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 Holy Spirit. రీమా కోషంద రీ కోటో శాకాట మాకాట రీ కోటో శాకాట రీబడ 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 రబడ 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 రబడ. పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, రీమా మా మామ పరిశుద్ధాత్మ దేవుడు అనేక ఆశ్చర్య కార్యములు చేయబోతున్నాడు. Thank you Father, thank you Master, thank you Lord, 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 thank you Lord. ఈ ఉదయకాల స్వస్థత ప్రార్థనలో దేవుడు అభిషేకము, దేవుడు అభిషేకము. రీ బాబా బాబా షబ రబ కంటిన్యూషన్ అవుతుంది. రీ బాబా షబ రబ షబాబా షబాబాబా షబరబ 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 రీకట షకట రకట రబడ రబడ. ప్రతి ఒక్క బిడ్డల పైన దేవుని హస్తము తాకుతుంది. రీమాక షంద రీమా మామ రీమా మామ షంద రీమా మామ రీమా మామ రీమా మామ రీమా మామ రిబబో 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 రిబబా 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 షకట రిబబా షకట రిబాబా బాబా బాబా షబబాబా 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 రిబాబా షబరబ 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 మా కేతే రీమా మామ రీమా మామ మామ షకట రబాబా రిబాబాబా షబబాబా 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 లీహందోరోబా. పరిశుద్ధాత్మ దేవుడు స్వస్థతనివ్వబోతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు స్వస్థతనివ్వబోతున్నాడు. ఆ మహిమ కలిగిన హస్తము, ఆ మహిమ కలిగిన హస్తము తండ్రి ఉదయకాల లైవ్ ద్వారా ఒక్కొక్కరిని తాకుతున్నందుకు వందనాలు తండ్రి. ఒక్కొక్కరిని తాకుతున్నందుకు వందనాలు. ఎంతోమంది బిడ్డలకు విడుదల లేకుండా ఎంతోమంది ఏడుస్తున్నారయ్యా. ఎంతోమంది క్యాన్సర్తో బాధపడుతున్నారయ్యా. యేసు నామంలో ఆ క్యాన్సర్ నుంచి హీలింగ్ జరుగునుగాక, స్వస్థత జరుగునుగాక. యేసు నామంలో, యేసు నామంలో, యేసు నామంలో. మైటీ మ్యాన్ ఆఫ్ గాడ్ యేసయ్య, ఒక్కొక్కరిని తాకు, ఒక్కొక్కరిని తాకు, ఒక్కొక్కరిని తాకయ్యా, ఒక్కొక్కరిని తాకు, ఒక్కొక్కరిని ముట్టు పరిశుద్ధాత్ముడా, ఒక్కొక్కరిని ముట్టు, ఒక్కొక్కరిని ముట్టయ్యా పరిశుద్ధాత్ముడా. ఒక్కొక్కరి పైనకి నీ అగ్ని అభిషేకము రిలీజ్ చెయ్యయ్యా. యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డల మీదకి నీ అగ్ని అభిషేకము రిలీజ్ చేయండి, రిలీజ్ చేయండి, రిలీజ్ చేయండి పరిశుద్ధాత్ముడా. Holy Spirit, Holy Spirit, Holy Spirit. Thank you Lord, thank you Lord, thank you Jesus, thank you Jesus, thank you Jesus. ఓ రిబా మామా మామా మామా, ఓ రిబా మామా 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 మామా, రిబా మామా మామా షంద రి మామా మామా రికట శకట మకట శకట రబా బాబా బాబా రిబా బాబా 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 శబ బాబా శబరబ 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 దిరి హందో రో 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 అబా బాబా బాబా హందేరి మామా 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 ఓ రబ బాబా రబ బాబా రబ. నీకు డెలివరెన్స్ జరగబోతుంది. రీ బాబా బాబా రే బాబా, నీ వామిటింగ్ సెన్సేషన్ నుంచి దేవుడు విడుదల ఇవ్వబోతున్నాడు, స్వస్థపరచబోతున్నాడు, స్వస్థపరచబోతున్నాడు. ఓ రీ కాటో శాకాట శాకాట బాటా మటై కాటో లిబిదిరహందర బాబా. ఇదిగో దేవదూతల సమూహము. ఓ రి బాబా బాబా, ఓ రి బాబా బాబా షబ రబ రబ. ఓ రి బాబా, నీలో జీవజల నదులు పొంగి పొర్లుతున్నాయి. నీలో నుంచే దేవుని కార్యం స్టార్ట్ అవుతుంది. రీ మా కా శంద రీ కాటా శంద రీ మా మా మామ రీ బాబా షబ బాబా షబ బాబా. ఓ రీ బాబా, నీవు నీ నోటిలో జీవజల నదులు ఉన్నాయి. అవి పని చేయబోతున్నాయి. రీ కాటా పాటి పే రే హంద రే మా హంద రబాబా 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 రబాబా. Thank you Father, thank you Master, thank you Jesus. Mighty in the Father, mighty in the Father. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. శకట, నువ్వు ఎలాంటి విడుదల లేకుంటున్నావు కదా, దేవుడు ఈరోజు నీకు విడుదల ఇవ్వబోతున్నాడు. ఎలాంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావు కదా, ఈరోజు దేవుడు నిన్ను సమాధానపరచబోతున్నాడు. ఓ రబా బాబా రబబబబ రబబబ రబబ. రాజులను అధికారులను సైతం ఎన్నుకున్నది యేసయ్య మాత్రమే. రీబా మామ రీబా బాబా ఓ రెబా బాబా. క్రిస్టియన్స్ మీద వ్యతిరేకత లేస్తున్నది ప్రతిదీ కొట్టివేయబడునుగాక యేసు నామములో. ప్రతి బంధకాలు ఊడిపోవునుగాక తండ్రి. క్రైస్తవులను హింసించడం, చంపడం అవి ఆగిపోవునుగాక యేసు నామములో. ఆ బిడ్డలకు ఇన్స్టెంట్ మారు మనసు కలుగునుగాక. ప్రతి వ్యతిరేకత ఆ తండ్రి మార్చబడునుగాక. ఈరోజు నువ్వు ఆశీర్వాదం లేదనుకుంటున్నావు, దేవుడు ఈ ఉదయకాల స్వస్థత ప్రార్ధన ద్వారా నీకు ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు, ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు. ఓ రీ మా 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 రీబా. ఈ ప్రార్థన స్టార్ట్ చేసి నువ్వు చూస్తుండగానే నీకు ఆశీర్వాదం, నీకు ఒక మనీ మిరకిల్ జరగబోతుంది. నీ డబ్బు ఆగిపోయిందంతా రిలీజ్ అవుతుంది. నువ్వు బ్యాంక్ లోన్ గురించి ఎదురు చూస్తున్నావు, దేవుడు నీకు అది ఇవ్వబోతున్నాడు. మీ బ్యాంక్ లోన్ నుంచి దేవుడు విడుదల ఇవ్వబోతున్నాడు, విడుదల ఇవ్వబోతున్నాడు. అది జరగబోతుంది. రీ మా కోశందారా రీ కాటాషందో రో బాబా మా మా. పరిశుద్ధాత్మ దేవుడే నిన్ను ఘనపరుస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడే నిన్ను స్వస్థపరుస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడే నీ నడుమును ముడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడే నీ గర్భం తెరుస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడే నీ చేతులను తాకుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడే నీ గాయాలనన్నీ కడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడే నీ అనేక బంధకాల నుంచి విడుదల ఇవ్వబోతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడే నీకు స్వస్థత లేదనుకుంటే దేవుడే స్వస్థత చేయబోతున్నాడు. దేవుడే స్వస్థపరచబోతున్నాయి. ఉన్నాయి లేనట్టు యేసు నామముల స్వస్థత విడుదల జరగబోతున్నాయి. ఉన్నాయి లేనట్టుగా చేసే దేవుడు. ఓ రే బాబా బాబా షబాబా ఓ రే బాబా, నువ్వు ఊహించిన దానికంటే అత్యధికంగా ఎక్కువగా దేవుడు నిన్ను నింపబోతున్నాడు, ఉంచబోతున్నాడు. ఓ రి బాబా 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 షబాబా రబాబా రబాబా ఓ రి బాబా షబాబా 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 రిబాబా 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 లీదర హంద రికట మకట షకట. అదిగో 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 పరిశుద్ధాత్మ దేవుడు లైవ్ లో నుంచి ఒక్కొక్కరిని తాకుతున్నాడు, ఒక్కొక్కరి పైనకి తాకుతున్నాడు, తాకుతున్నాడు. ఈరోజు ఈరోజే ఈరోజు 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 చూడండి, చూడండి. ఆ ప్రేమ కలిగిన యేసయ్య, ఆ జాలి కలిగిన యేసయ్య, ఆ కరుణ కలిగిన యేసయ్య. మనం ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపాలు చేసినా ఈరోజు మన మీదనే దృష్టి ఉంచుతున్నాడు. ఈరోజు నీలో లేస్తున్న ప్రతి వ్యతిరేకత కొట్టివేయబడాలి. ఓ ఆమేన్ లార్డ్. ఓ రీ బాబా, ఎంతో మంది నిన్ను నిందించడం, ఎంతో మంది నిన్ను అవమానించడం జరుగుతుంది. ఓ రీ బాబా, ఓ రీ బాబా, నా పరిస్థితి ఏంటిది, నా బ్రతుకేంటిదని నువ్వు అనుకుంటున్నావు. దేవుడు ఈరోజు నిన్ను బాగు చేయబోతున్నాడు. నన్ను బాగు చేసిన దేవుడు ఈరోజు మిమ్మల్ని బాగు చేయబోతున్నాడు. ఈరోజు నా స్థితిగతులు, నా పరిస్థితి కొన్ని సంవత్సరాల క్రితం దేవునిలో లేదు. కానీ ప్రభు పట్టుకున్నాడు, దేవుడు పట్టుకున్నాడు, యేసయ్య పట్టుకున్నాడు. ఆయన ప్రేమను చూపుతున్నాడు. ఆయన ప్రేమ నీ మీదికి రిలీజ్ అవుతుంది. యేసయ్య ప్రేమ నీ మీదికి రిలీజ్ అవుతుంది. ఆ ప్రేమలో ఎంతో శక్తి, ఆ ప్రేమలో ఎంతో బలం. ఓ రీకో టోషంద రబాబా రిబడ రబడ రిబడ. Holy Spirit, Holy Spirit, Holy Spirit. Thank you Master, thank you Father. ఒక్కొక్కరి పైనకి నీ హస్తం వెళ్ళి తాకాలయ్యా, ఒక్కొక్కరిని స్వస్థపరచాలయ్యా, ఒక్కొక్కరిని బాగు చేయాలయ్యా, ఒక్కొక్కరిని దేవ ముట్టాలయ్యా, ఒక్కొక్కరిని దేవ దేవ ఒక్కొక్కరి పైనకి, ఒక్కొక్కరి పైనకి దేవా నీ హస్తం వెళ్ళి తాకునుగాక, నీ హస్తం వెళ్ళి తాకునుగాక. ఒక్కొక్కరిలో ఉన్న ప్రతి బలహీనతలు నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో విర్రగొట్టబడుతున్నాయి. యేసు నామంలో స్వస్థత జరగబోతుంది. రీ మాకాశంద రబామ రీకట రబ. ఎక్కడ నువ్వు హాస్పిటల్లో ఉండి, ఎక్కడ మంచం మీద పండుకున్న జ్వరము, జలుబు, ఇంకా అనేక అనేక ప్రతిదీ జరుగుతుంది. ప్రతి ప్రభావాలు యేసు నామంలో స్వస్థత జరగబోతుంది, స్వస్థత జరగబోతుంది. రీ కాట షాట మాట మాటే మాట మాట రైకట మాటే తేరే నొహందోరు మామ మాందేరే బా మామ. రే బాబా, నీ ఒంట్లో బలం లేదు కావచ్చు, కానీ యేసయ్య బలం ఇవ్వబోతున్నాడు. నువ్వు నడవలేని పరిస్థితి, బాగా ఎక్కువ మంది టాబ్లెట్స్ వాడి వాడి థైరాయిడ్ ప్రాబ్లంతో ఎక్కువగా అంటే లావ్ అయిపోయి ఉన్నారు. వాళ్ళను దేవుడు దర్శిస్తున్నాడు. వాళ్ళకు అంటే లేజినెస్, అన్లేజినెస్ జరుగుతుంది, అసలు వాళ్ళు నడవలేని పరిస్థితి. ఆ బిడ్డలను దేవుడు స్వస్థపరుస్తున్నాడు. ఈ గొంతు నొప్పి నుంచి దేవుడు స్వస్థపరుస్తున్నాడు. రీఖోసిందారమామ. ప్రతి ఒక్క దురాత్మ ప్రభావాలు యేసు నామంలో కాల్చివేస్తున్నాడు. ప్రతి ఒక్క మాంత్రిక క్రియలు యేసు నామంలో కాల్చివేస్తున్నాడు. ఓ పరిశుద్ధాత్ముడు, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క సన్నిధి ఈరోజు నీ మీదికి రిలీజ్ అవుతుంది, రిలీజ్ అవుతుంది. Release, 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 release in the name of Jesus. Release in the name of Jesus. Release in the name of Jesus. Ree మా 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 మా. Thank you Master, thank you Father, thank you Lord, thank you Lord, thank you Lord. Oh Jesus, oh thank you Jesus, thank you Master. ఒక్కొక్కరి మీదకి, ఒక్కొక్కరి మీదకి దేవుని శక్తి దిగి వస్తున్నందుకు వందనాలు. ఒక్కొక్కరి పైనకి అగ్ని అభిషేకం రిలీజ్ అవుతున్నందుకు వందనాలు. ఒక్కొక్కరి మీదకి నీ చూపు పడుతున్నందుకు వందనాలు. ఈ లైవ్లో నుంచి ఒక్కొక్కరిని మీరు దర్శిస్తున్నందుకు వందనాలు. ఒక్కొక్కరి పైన దేవుని యొక్క శక్తి కుమ్మరించబడుతున్నందుకు వందనాలు. ఒక్కొక్కరి పైన మంచం మీద కూర్చున్న వాళ్ళను నువ్వు స్వస్థపరుస్తున్నందుకు వందనాలు. ఇంకా నేను ఎప్పుడు నిద్ర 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 స్పిరిట్ యేసు నామములో తొలగిపోతుంది. ఆ సోమరాత్మ యేసు నామములో, ఆ మజ్జు ఆత్మ యేసు నామములో విడుదల కలగబోతుంది. యేసు నామములో విడుదల కలగబోతుంది. యేసు నామములో ఆ మాంత్రిక కట్లు విడుదల కాబోతున్నాయి. యేసు నామములో నీ గృహములో ఉన్న దయ్యపు చీకటి శక్తులు యేసు నామములో అవి బంధించబడుతున్నాయి. భార్య భర్తల సమాధానం లేకుండా గొడవలు, డిస్టర్బెన్స్, అల్లర్లు రేపుతున్న దురాత్మ శక్తులు, దురాత్మ ప్రభావాలు యేసు నామములో విడుదల కలగబోతుంది. రీ మా కాట రీ కాటా షేబాడా రేబాడా రాకటా మాఠేందో రూ బాబా. Holy Spirit, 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 Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కొక్కరిని దర్శిస్తున్నాడు. ఆ నిద్ర స్పిరిట్ విరగ్గొడుతున్నాడు. ఆ సోమరాత్మ, ఆ మజ్జు ఆత్మ యేసు నామములో అది ఫెయిల్యూర్ కాబోతుంది. యేసు రక్తములో అది కాల్చబడుతుంది. యేసు రక్తములో విడుదల, యేసు నామములో విడుదల, యేసయ్య పొందిన దెబ్బల వలన విడుదల. ఈరోజు నువ్వు పొందుకో, పొందుకో, విడుదల పొందుకో. యేసయ్య అగ్ని అభిషేకం ఇప్పుడే నీ మీదకి రిలీజ్ చేస్తున్నాం. రీ కాటా షాబా బాబా రీ మామా మామ షంద రీ మాకాత రబా రే కాటా షండే రీ మాటే రీ మాటే రీ మాటే రీ మాటే రీ బాడా రీ బాడా రీ బాడా రీ బాడా రీ బాడా రీ బాడా లబడా రిబడా రగడ షగడ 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 రీ మా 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 ఓ రీ మా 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 మా. Thank you master, thank you master, thank you master, thank you master, thank you Father, thank you Jesus, thank you Lord, thank you Lord. పరిశుద్ధాత్మ యొక్క శక్తి, నువ్వు వందనాలు చెప్తూనే ఉండు. దేవుడు చేసిన ఉపకారములను దేనిని మరవకంటున్నాడు. ఈరోజు కనుక నువ్వు వందనాలు చెప్తూనే ఉండు, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం జరిగిస్తూ ఉంటాడు, విడుదల జరిగిస్తూ ఉంటాడు, సమాధానపరుస్తూ ఉంటాడు, శాంతి కలిగిస్తూ ఉంటాడు, నెమ్మది కలిగిస్తూ ఉంటాడు. పరిశుద్ధుడు, ఆ పరిశుద్ధుడు, ఆ పరిశుద్ధుడు, ఆ కోట్లాను కోట్లాను దేవదూతలతో కొనియాడే ఆ గొప్ప దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. ఓ రీ మా కోతోరా బాబా రీ కోటో శంద రీ బాబా రీ బాబా రీ బాబా రీ బామాందే రీ మా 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 రీ మొమ్మ శక శక మకరక రబడ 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 రీ బాబా బాబా శబ బాబా శబ బాబా శబ బాబా రీ బాబా శబబా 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 రీ మాకో షందే రీ బా మామ రీ కోటో షందో రు మామ మామ బాబా రీ బాబా బ రీ బాబా రీ బాబా షబబా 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 రీ మామ షమమ షకట రబడ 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 రికట రకట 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 రీకోటో.
టో షంద రబాబా రీ కోటో షంద రీ మామా మామా రీ బాబా బా షబా బాబా షబా బాబా షబా బాబా రీ మామా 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 మా. Thank you Jesus, thank you Lord, thank you Lord. పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల స్వస్థత ప్రార్థనలో దేవుడు ముడుతున్నాడు, ముడుతున్నాడు, ఒక్కొక్కరిని తాకుతున్నాడు, తాకుతున్నాడు, తాకుతున్నాడు. Mighty in the Father, mighty in the name of Jesus, mighty in the name of Jesus. రీ మా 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 రీ బాబా బాబా షబా బాబా షబా బాబా రిగడ షగడ బాడా బడా బడా టేమట రబా బాబా బాబా. పరిశుద్ధాత్ముడు ఒక్కొక్కరిని తాకి విడుదలిస్తున్నాడు, సమాధానపరుస్తున్నాడు, నెమ్మది కలిగిస్తున్నాడు. నీ కుటుంబంలో శాంతి సమాధానం తీసుకొస్తున్నాడు. నీ మీద ఉన్న శాపపు కాడి విరగ్గొడుతున్నాడు. నీ మీద ఉన్న ప్రతి బంధకం విరగ్గొడుతున్నాడు. యేసు నామములో అవి విన్ని తొలగిపోతున్నాయి నీ మీద నుంచి. ఇప్పుడే ఇన్స్టెంట్గా తొలగిపోతున్నాయి, ఇన్స్టెంట్గా తొలగిపోతున్నాయి. నువ్వు బాగా శాపం అనుభవిస్తున్నావు, డబ్బు లేని పరిస్థితి, చాలి చాలనంత జీతము. కానీ దేవుడు మహదైశ్వర్యాన్ని మట్టి ఘటము నుంచి తీయబోతున్నాడు. మట్టి ఘటము నుంచి మహదైశ్వర్యాన్ని బయటకు తీయబోతున్నాడు. నువ్వు చాలి చాలని జీతంలో ఉంటున్నావు, చాలి చాలని పరిస్థితిలో ఉంటున్నావు. దేవా, నేను నిన్ను ఇంత నమ్మినా, కానీ నీ హృదయం కరెక్ట్, నీ హృదయానుసారంగా దేవుని చిత్తానుసారంగా మేదులు అంటున్నాడు. రీఖా, ఈ రోజు నుంచి నీ దేవుడు నీ పరిస్థితిని మార్చబోతున్నాడు, నీ చరిత్రను మార్చబోతున్నాడు. రీ మా ఖాతా లీ బ్రిహంద్రూకల రీ బ్రీ క్రీ త్రీ మ్రాహందురే మా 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 మా. ఆ పరిశుద్ధుడు, ఆ పరిశుద్ధుడు, ఆ పరిశుద్ధుడు, ఆ మహిమ కలిగిన దేవుడు నిన్ను తాకుతున్నాడు. రీ బాబా బాబా రీ బాబా బాబా శబరబ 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 ఓ రీ బా మా మా మా. పరిశుద్ధాత్ముడు తాకుతున్నాడు, పరిశుద్ధాత్ముడు తాకుతున్నాడు, పరిశుద్ధాత్ముడు తాకుతున్నాడు. ఈరోజు ఎలాంటి బంధకాలున్నా, ఎలాంటి చీకటి శక్తులున్నా యేసు నామములో నీకు విడుదల, యేసు నామములో నీకు విడుదల, యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల. మాంత్రిక శక్తులారా యేసు నామములో మిమ్మల్ని బంధిస్తున్నాం. ఈ పరిచర్య మీదకి లేస్తున్న ప్రతి డిస్టర్బెన్స్ స్పిరిట్ యేసు నామములో, లైవ్ మీదకి ప్రతి చీకటి బంధకాలు యేసు నామములో, మాంత్రిక శక్తులు యేసుక్రీస్తు నామములో బంధించబడును గాక. యేసు రక్తములో అవి విర్రగొట్టబడును గాక. యేసు రక్తములో అవి తొలగిపోవును గాక. యేసు నామములో ఈ పరిచర్యలు చూస్తే భయము, ఆందోళన, గుబులు పుట్టును గాక. యేసు నామములో విడుదల జరుగును గాక. ఈ బిడ్డలు ఎవరైతే లైవ్ లో ఏకీభవించకుండా చేస్తున్నామో ప్రతి డిస్టర్బెన్స్, ప్రతి డీమెన్ యేసు నామములో కాల్చివేస్తున్నాం. యేసు నామములో ప్రతి వ్యతిరేకత కొట్టివేస్తున్నాం. యేసు క్రీస్తు నామములో ప్రతి వ్యతిరేకత కొట్టివేస్తున్నాం. రీకా బాడా రబడ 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 రిబడ రబడ రగట సగట మగట సగట మగట సగడ రి హందార ఓ రి హందార.
ని మన మన మని మన మర బర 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 బాబా. ఇదిగో దేవుడు తాకుతున్నాడు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని. తన వాక్శక్తి పైన, తన దక్షిణాస్తం పైన చాపుతున్నాడు. రీ బాబా బాబా షబా బాబా రీ బాబా ఓ రీ బాబా రీ బాబా రీ బాబా రీ బాబా. Holy Spirit, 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 Holy Spirit. చాలామంది డిస్టర్బెన్స్లో ఉన్నారు, దేవుడు విడుదల ఇవ్వబోతున్నాడు. నీ ఒక వేళ కనుక నాకు విడుదల కావాలి, స్వస్థత కావాలంటే కంపల్సరీ నెంబర్ ఉంది, నెంబర్ కాల్ చేయండి. ఆ నెంబర్ ద్వారా మీకు విడుదల జరగబోతుంది, అనేక స్వస్థత జరగబోతుంది. ఇన్స్టెంట్గా మీ ప్రాబ్లమ్స్ ఏంటియో అవి మేము మాట్లాడి డెలివరీ చేస్తూ ఉంటాం. ఓ రీ మా మా రీ కట షకట రబ బాబా రబ బాబా. ప్రార్థనలో మీ గురించి పెడతా ఉంటాం. ఉదయం నుంచి సాయంకాలం వరకు ప్రేయర్ రిక్వెస్ట్ జరుగుతూ ఉంటాయి. సిస్టర్స్ ప్రేయర్ చేస్తూ ఉంటారు మీ గురించి. అయ్యా మరి నా సమస్య గురించి మీరు ప్రార్థన చేయండి అంటే 100కి 100% దేవుడు మీ సమస్య గురించి ప్రార్థన చేసి విడుదలిస్తాడు. ఓ రీకాట షకాట. ఎవరన్నా విడుదల కోసం ప్రార్థన చేపించుకోవాలనుకుంటే నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్లో నుంచి ప్రార్థన చేపించుకోవాలి. దేవా ఒక్కొక్క బిడ్డలు మీరు తాకినందుకు వందనాలు, ఒక్కొక్కరిని మీరు ముడుతున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య ఒక్కొక్క బిడ్డ జీవితంలో ఒక అద్భుతం జరిగించండి, ఒక మహత్కార్యం జరుగునాక, ఒక విడుదల జరుగునాక, ఒక పరిస్థితి బ్రేక్ అవునుగాక. యేసు యొక్క రక్తాన్ని బిడ్డల మీద ప్రోక్షిస్తూ తండ్రి, లైవ్లో ఎంతమంది వీక్షిస్తున్నారో, ఎంతమంది చూసి ఉన్నారో, ఎంతమంది అయితే ఇంకా రావాలనుకుంటున్నారో వాళ్ళందరినీ మీరు రేపు ఇంకా నడిపించండి. వాళ్ళను మీరు బాగు చేయండి, వాళ్ళను మీరు ముట్టండి. ఎంతటి పెద్దది స్వస్థత అయినా మీరు చనిపోయిన వాళ్ళని లేపి ఉన్నారు యేసయ్య. అలాంటి స్వస్థత అభిషేకం ఆ బిడ్డల మీదకి రిలీజ్ చేయండి, రిలీజ్ చేయండి, రిలీజ్ చేయండి. రీ పాపా పాప రీకాట శాంద రబా బాబా. Holy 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 Spirit, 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 Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుడే తాకుతున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడే తాకుతున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడే తాకుతున్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడే నిన్ను స్వస్థపరచాలనుకుంటాడు, పరిశుద్ధాత్ముడు నిన్ను ముడుతున్నాడు. యేసయ్య ఒక్కొక్కరి పైనకి నీ శక్తి రిలీజ్ అయినందుకు వందనాలు, ఒక్కొక్కరిని మీరు తాకినందుకు వందనాలు. ఈ ప్రార్థనలు ఎంతమంది ఏకీభవించారు వాళ్ళను దీవించండి, బలపరచండి, అభిషేకంతో నింపండి, స్వస్థత జరిగించండి. ఇంకా అనేకులకు ప్రేరేపణ జరిగే విధంగా కృప దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.